ఇరు ఇరు ఇక్కడ బా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ అక్క చూడండి, మన ఆశ్రమానికి ఏమత్తమ్మా అవి
బెల్స్ భజన చేసేది
భజన చేసే తాళాలు తెచ్చారండి.
తాళాలంటే ఫ్రెండ్స్, ఇది భజన చేసేది చాలా బాగున్నాయి. ఇంకా మేము భజన స్టార్ట్ చేయలేదు, ఎందుకంటే వీళ్ళు తక్కువ జనాలు ఉండారు అని. ఇంకా కొంచెం జనాలు జాస్తి అయితేనే భజన అంతా నేర్పిస్తాము. భజన చేసేటప్పుడు ఇది యూజ్ అవుతుంది. బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది, మాకు చాలా ఇష్టమయ్యా. చూడండి, ఇది కృష్ణవేణి తెచ్చిచ్చింది ఇది.
తాగండి మా. ఇంకా చూడండి, అత్తమ్మ ఉడుకుడుగ్గా వడ చేశారు కదా, టీ టీ టైంలో వడ. అవునా? ఇంకా అక్క అయితే చూడండి, బన్ను కారా బూందీ తెచ్చారండి. అలాగే డార్క్ ఫాంటసీ ఇది కూడా తెచ్చారండి అవ్వ వాళ్ళకి. ఇంకా ఈ వడ చేసిండేదైతే ఫుల్ వీడియో మన ఛానల్లో ఉందండి, తప్పకుండా చూడండి. ఇప్పుడు లక్ష్మమ్మ అయితే భజన చేస్తున్నారు.
ఏం పాటవ్వా?
లక్ష్మమ్మ టీ తాగేసి పాడండి కావాలంటే.
ಶ್ರೀರಾಮ ರಾಮ ಶ್ರೀರಾಮ ಭಜನೆ చేయండి, రామ రామ భజನೆ ಮಾಡಿರಿ, ಶ್ರೀರಾಮ ಭಜನೆ ಮಾಡಿರಿ, ಶ್ರೀರಾಮ ಭಜನೆ ಮಾಡಿರಿ, ರಾಮ ರಾಮ ಜಯ ಜಯ ರಾಮ ಸೀತಾರಾಮ ಜಯ ಜಯ ರಾಮ ಸೀತಾರಾಮ, రామ భజನೆ ಮಾಡಿರಿ, రామ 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 రామ
అక్క, టీ తాగండి.
రామ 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 రామ.
ఇంకా మంచి మంచి పాటలు అయితే అవ్వ వాళ్ళకు కూడా నేర్పించి భజన పెడతామండి. ఇంకా తాత అయితే చాలా సీరియస్గా వడ వడ తింటున్నారు, టీ తాగుతూ ఉన్నారు. ఎవరేమన్నా చేసుకోండి. ఇదండి ఇవాళ video. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.
జాస్తి.